తస్కివెన్ ఓన్ మున్నే వాస్ కెలటల ఓనాస్ కెలటు జబ్బ నిమ్మ
నిమ్మ మమ కేంజ మమ మమ కేంజ మమ రోసి జంతన దిస ఓరై గార్ బేనో ఫైల్ ఓ మమ్ బేనో కెతనాలు.
జంత ఓర్ తవోడు తస్వాట్టోడాలేనే బేనో మతికి దుఃఖ కో బాత ఇంజో నమ్తోడు కాబట్టి నమ్తోడు కాబట్టి ఓడు తస్వాట్టోడు ఆ తస్వాట్టోడు ఓర్ బేనో మతి తస్వాట్టనోడు కిలటల మిడిలి కాతి రూకబకాతి కాబట్టి ఆలతే నడవో ఆలతే నడవకే ఓన్ కెస్ మందు
ఆవ్ దుఃఖ మిక దుఃఖం పోయో. అయ్యో దుఃఖం పోయో కి బాలే మాకి బేనో బేనో తస్తా ఓకే I గారి కరే ఓన్ కేస్ ఓన్ కేస్ ఓన్ case కరంగ I గారి వేసుకా
ఓన్ కేస్ మందు ముట్టు
ఓన్ కేతన బాయ్ మమ కై గారి వేసుకా కరంగ ఓన్ కై గారి కరంగ బేనో
బేనోకే భూమి తస్వాటోడు భూమి ఇందన నివ్వెన్ తస్వాట్వి నన్వెన్ తస్వాటో బేనో వెన్ తస్వావో ఇక వాట్టోడు మున్ని లింగాలు లింగాలు వత్తరు లింగాలు పేరుకి మనాలు వత్తలోలా బేనో ఇక తోసి తత్తరోడు అయ్యాడు ఆయి మిందేలా భూమి దొరకమతి కమై గిచ్చిందంతోలా
లింగాల్ మికలాయి కునో కై గారి మునేస్ కరంగ నాయ గారి కరంగ ఆయ్ మిందెలా కష్ట పడుకొని మత్ భూమి దొరికిస్తాయి.
కమై గిచ్చిందంతోలా బేనో తస్వాటోడికి ఓరో భూమి కమై కియం తొరిగే బేనో తోసి మత్తదిగే
అయ్ కష్ట పడకొని మత్ భూమి బేలే దొరికింది. బేసల్ కష్ట పడుతుంది పుత్తిని బేలే కష్ట పడతాలి కష్ట పడతలా నిమ్ అది కష్టపడతలా అసలు కూత్ కష్టపడుతున్నావు నన్న బేలే బేలే కష్టపడతా పుత్తి నువ్వు
కష్టపడతల పక్క దేవాత అది మనాలా కష్టపడతలు మనాలే కష్టపడతారు మనాలే ఇక మననోలే కొన్ని కొన్ని కితే కష్టపడతారు ఇంజో కొన్ని కష్టపడతారు బెసుడు మిందలేదన్న బేనోడికి తేలు కాబట్టి మనాలే కొన్ని కష్టపడతారు కొన్ని కొన్ని తోడు.
అదింకే మనాలి నిమ్మ. ఏ మీరు వీడియో కీనత్ బాత్రా ఏ నార్ద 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 తీస వీడియో
ఆలే మండిరా. ఏ.
నేను మీ Aderla Ravi. ఈరోజు ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం కొత్త మేడిపల్లి అనే గ్రామంలో ఒక గిరిజన బిడ్డ, ఒక గోండ్ర జాతికి సంబంధించినటువంటి ఒక దళిత బిడ్డ ఈరోజు మత రాక్షసులు, మత ఉన్మాదులు మరి మన క్రైస్తవ బిడ్డ అయినటువంటి సతీష్ని దారుణంగా కొట్టి రక్తాలతో రక్తపాతం అయ్యేలా కొట్టారు. కొంతకాలం నుంచి వెళ్ళి కొత్త మేడిపల్లి అనే గ్రామంలో ఒక గోండ్రు జాతి ఆ తెగకు సంబంధించిన రెండు వర్గాల మధ్య విభేదాలు చెలరేగుతా ఉన్నాయి. ఒకటి క్రైస్తవ్యం అయితే, ఒకటి హిందువుల్లో ఉన్నటువంటి హిందువుల్లో ఉన్నటువంటి మతోన్మాదులు, మత ఉన్మాదులు ఎవడైతే ఉన్నాడో వాడు అనేక విషయాలను లేవనెత్తుతూ ఆ మధ్య కాలంలో ఒక వ్యక్తి రమేష్ అనే ఒక వ్యక్తి బండిలో బాంబులు పెట్టి నిర్దాక్షిణ్యంగా అరవై రెండు రోజులు జైలు పంపించిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ విషయం నుంచి నేను ఆ రమేష్ అనే వ్యక్తిని జైలు నుంచి వెళ్ళి బయటకు తీసుకొచ్చాను. తీసుకొచ్చి దాదాపు ఒక పదిహేను రోజులు, ఇరవై రోజులు అవుతుంది. ఈలోపే మళ్ళీ ఓ క్రైస్తవ బిడ్డ అదే గ్రామంలో సతీష్ అని ఇరు వర్గాల మధ్య గొడవలు, ఇరు వర్గాల ఏ సైడ్ బి సైడ్ వాళ్ళు ఇద్దరు గొడవలు పెట్టుకొని మరి మన సతీష్ అనే ఒక క్రైస్తవ బిడ్డని మీరు ఎందుకు ఆ హిందువుల్లో నుంచి వెళ్ళి క్రైస్తవ్యంలోకి మత మార్పిడి చేస్తా ఉన్నారు, అసలు ఇక్కడ క్రైస్తవుడు అనేవాడు ఒక్కడు కూడా ఉండకూడదు, క్రైస్తవులు అసలు ఈ ఊర్లో ఉండకూడదు, ఈ ఊరు నుండి వెళ్ళి క్రైస్తవుల్ని బహిష్కరిస్తా ఉన్నాం అనేసి రోజుకో గొడవ, రోజుకో హింసకి ఆ ఊర్లో ఉన్నటువంటి క్రైస్తవుల్ని గురి చేస్తా ఉన్నారు. ఆదివారం రోజు ప్రార్థనలు చేసుకొనివ్వడం లేదు, చర్చికి పోనివ్వడం లేదు, ఆ ఊర్లో నుంచి వెళ్ళి వెళ్ళిపోమ్మని కత్తులతో, గొడ్డలతో, మరి కోట కొడవళ్లతో వారిని హింసకు గురి చేస్తా ఉన్నారు, వాళ్ళ మీద దాడి చేస్తా ఉన్నారు. మొన్న హత్య చేయడానికి మన సతీష్ అనే మన క్రైస్తవుడు పైన కత్తులు, గొడ్డళ్లతో, రాళ్లతో మరి మీదకొచ్చేసి, మీరు ఈ వీడియోకు ముందు ఒక వీడియో చూశారు, అతి భయంకరంగా కొట్టుకొని మొహంతా గాయాలు, మొహంతా రక్తం. మొన్ననే కేసు కోసం పంపించాం. ఆ ఏన్కూర్ పోలీస్ స్టేషన్ లో రెండు లేక మూడు రోజులు ఎస్ఐ గారు లేకపోవడం మూలన అది కాస్త వాయిదా పడుతూ వాయిదా పడుతూ వాయిదా పడుతూ వచ్చింది. ఈ రోజు మళ్ళీ ఆ ఎస్ఐ గారు మన పాత జైలుకు పంపించిన రమేష్ను కూడా రమ్మన్నాడట. ఎందుకు రమ్మన్నాడో ఏంటో తెలియలేదు. మరి దానికోసం మీరందరూ తప్పకుండా ప్రార్థన చేయాలి. క్రైస్తవుడు అంటే ఏ ఊర్లో ఉండొద్దు, మా ఊర్లో ఉండొద్దు, మా గ్రామంలో ఉండొద్దు, మా ఇంట్లో ఉండొద్దు అన్నట్టు క్రైస్తవులు మీద ఎంత దాడులు జరిగిపోతా ఉన్నాయో రోజు కూడా మీరు చూస్తా ఉన్నారు. కాబట్టి రమేష్ ఎలా జైలుకు వేయించాడో అరవై రెండు రోజులు, అలాగే సతీష్ అనే వ్యక్తిని కూడా మళ్ళీ జైలుకు పంపించాలని ప్రణాళిక వేసినట్టు మనకి కొన్ని కొన్ని సమాచారాలు అందుతా ఉన్నాయి. ఏది ఏమైనా వాళ్ళు గోండ్రు జాతికి చెందిన గోండ్రు బిడ్డలు, దళిత బిడ్డలు, గిరిజన బిడ్డలు. ఈ రోజు పని చేసుకుంటే ఈ రోజుకే తిని బ్రతికే బిడ్డలు. కాబట్టి మనం వారి కొరకు ప్రార్థించాలి. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళకపోతే ఇప్పుడు రమేష్ బైక్లో బాంబులు పెట్టి రమేష్ని, అమాయకుడైన రమేష్ని నిర్దాక్షిణ్యంగా జైలుకు పంపించారు. ఇప్పుడు మనం సతీష్ను కూడా, రమేష్ని ఎందుకు జైలుకు పంపించారు? క్రైస్తవులుగా అందరిని తీర్చిదిద్దుతున్నాడు, అనేక ఆత్మల్ని రక్షిస్తా ఉన్నాడు. మరి దేవుడు యేసుక్రీస్తుకి పన్నెండు మంది శిష్యులలో ఒక శిష్యుడిలాగా పనిచేస్తా ఉన్నాడు. కాబట్టి ఆ విషయాన్ని గమనించి ఆ విషయాన్ని మీరు గమనించి మరి ప్రత్యేకంగా వారి కొరకు ప్రార్థన చేయాలి. రమేష్ కోసం ప్రార్థించాలి, తర్వాత సతీష్ కోసం ప్రార్థించాలి. ప్రార్థించడమే కాకుండా మీ ఆర్థిక పరిస్థితులను తప్పకుండా వారికి సహకారంగా అందించాలి. నేను రేపు వెళ్ళాలనుకుంటున్నాను. రమేష్ ఎందుకు జైలుకు వెళ్ళాడంటే, రమేష్ కోసం మూడు రోజులు ఎస్ఐ గారు పోలీస్ స్టేషన్లో పెట్టాడు. రమేష్ని ఉదయం ఎనిమిది తొమ్మిది గంటలకు పిలిపించి సాయంత్రం ఎనిమిది తొమ్మిది గంటల దాకా ఉంచాడు. అలా మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు చేశాడు. ఏ క్రైస్తవుడు వెళ్ళలేదు ఆయన కోసం మద్దతుగా, ఏ రాజకీయ నాయకుడు వెళ్ళలేదు అతనికి మద్దతుగా, ఏ ఏ చదువుకున్న ఒక పౌరుడు, ఒక ఉత్తముడు పోయి, ఇదేంటి ఎస్ఐ గారు మా బైకుల్లో బాంబులు ఎవడో పెడితే మేము మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా బైకుల్లో ఎవరో బాంబులు పెట్టాలంటే రిటర్న్ లో మీరే పెట్టుకున్నారా బాంబులు పెట్టుకుని నాకు ఫోన్ చేశారా అని మరి మీరు మమ్మల్నే జైలుకు పంపిస్తున్నారు ఏంటి అనేసి క్వశ్చన్ చేయడానికి ఒక్కడు కూడా లేడు. దాని మూలాన అలా క్వశ్చన్ చేయకపోవడం మూలాన పాపం రమేష్ అరవై రెండు రోజులు జైలుకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రియమైన క్రైస్తవుడా, క్రైస్తవురాలా, తప్పనిసరిగా ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకొని రమేష్ కూడా సతీష్ కూడా ఆ విధంగా జైలుకు పోకుండా ఉండాలంటే మనలో ఏ ఒక్కరో మరి అక్కడికి వెళ్ళి what is what అని తెలుసుకొని అక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాలి. లేకపోతే నిర్దాక్షిణంగా నువ్వే వాళ్ళని వెళ్ళి ముందర వాళ్ళని కొట్టడం వల్ల వాళ్ళు నిన్ను ఈ రక్తాలు వచ్చే విధంగా ముఖం అంతా చిట్ల పొడిచారనేసి రిటర్న్ల మళ్ళా మన క్రైస్తవుడి మీదనే కేసులు పెట్టించి జైలుకు పంపించే ప్రయత్నాలు అక్కడ జరుగుతున్నాయని నాకు సతీష్ ఫోన్ చేసి చెప్పాడు. కాబట్టి యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవ్యమమ్మ కదలిరండి. రోజుకొకరు బలైపోతా ఉన్నారు, రోజుకొకరు ఇబ్బందులు పడతా ఉన్నారు. అన్యాయంగా వాళ్ళే తన్నులు తిని వాళ్ళే జైలుకు పోయే పరిస్థితులు వచ్చాయి. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని గమనించి త్వర త్వరగా మేల్కొని ప్రార్థించండి, సహకరించాల్సిందిగా కోరుకుంటూ తెలియజేస్తూ నేను మీ ఆదెర్ల రవి. అందరికీ నమస్కారం. Praise the Lord.